హాయ్ అండి, welcome to vinthas. ఇది సిల్క్ చీరలో బ్లౌజు అంటించింది ఇదివరకు ఆల్రెడీ నేను వీడియో పెట్టాను కదా మీకు, ఆ వీడియోయే మళ్ళీ చూపిస్తున్నాను ఒకసారి. ఇది చాలా చిన్న క్లాత్ ఇచ్చాడు చూడండి. చిన్న క్లాత్ ఇచ్చినప్పుడు మనకి జాయింట్స్ రాకుండా ఉండాలంటే మనం ఫస్ట్ ఒరిజినల్ అసలు కట్ చేయకూడదు. కట్ చేయకుండా ఇలా లైనింగ్ ఒకటి కట్ చేసుకుని గమ్ పెట్టి అతికించుకుంటే అసలు మీకు జాయింట్ అనేది రాదు. లేదంటే లైనింగ్ జాయింట్ పడి ఒరిజినల్ జాయింట్ వేసి తర్వాత బ్లౌజ్ కుట్టాలంటే చాలా టైం పట్టేస్తుందండి. అయితే ఇది ఆరిపోయిన తర్వాత తీసిన వీడియో కాబట్టి మీకు కింద నేను క్లాత్ వేసాను, అది మీకు కనిపించట్లేదు, అది నేను తీసేసి తీసినట్టున్నాను ఈ వీడియో. అసలైతే మనం అంటించేప్పుడు ఇలా వేయకూడదండి. ఇలా వేస్తే ఖచ్చితంగా కింద నేలకి అది గమ్ పెడతాం కదా, అది స్టిక్ అయిపోద్ది. ఏదన్నా మనం వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదా, లేకపోతే ఏదైనా లింగి పంచి అలాంటిది ఏదైనా కాటన్ ఉంటే వేసుకుని దాని మీద ఈ సిల్క్ క్లాత్ని అస్సలు ముడత అనేది లేకుండా ముందు క్లాత్ సిల్క్ క్లాతే పరిచేసుకోవాలండి. పరిచేసుకున్న తర్వాత కాటన్ క్లాత్ని అంటించుకుంటూ రావాలి. ఇది ఇంకో రకంగా ఎలా అంటించవచ్చో చెప్పాను నేను, ఇది ఇది ఇంకో వీడియో. అయితే ఇందులో క్రాస్ బెల్ట్లు వేరే కలర్ వచ్చినాయి అని మీకు డౌట్ రావచ్చు. ఇది క్లాత్ చాలలేదండి. అయితే నాలుగు బదులు రెండే వచ్చినాయి మనకి క్రాస్ బెల్ట్లు. అయితే లైనింగ్ బ్లౌజ్కి నాలుగు అవసరం అవుతాయి కదా, ఇవి రెండే వచ్చినాయి. ఇది కలరు నేను బ్యాక్ సైడ్ తిప్పి చూస్తే ఒరిజినల్ పెద్ద ఏం కనిపించట్లేదు. సరే అని చెప్పేసి లోనకి ఈ క్లాత్లు అంటించాను. మనకు బయట కనిపించే క్లాత్ మాత్రం బ్రౌనే కనిపిస్తుంది. అంటే బ్లౌజ్లో ఉన్న పీసులు ఏ కలర్ అయితే ఉన్నాయో ఆ కలరే వస్తుంది. మనకి ఎప్పుడన్నా క్లాత్ చాలకపోతే ఈ టిప్ వాడొచ్చండి. బయట బ్రౌనే వస్తుంది కాబట్టి కస్టమర్కి మనం వేరే క్లాత్ వాడామని కూడా తెలియదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.